అందరికీ నమస్కారం అండి. నా పేరు గంధం వెంకటేశ్వరరావు. ఆటోనగరు నేను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చాను. అధ్యక్షుడిగా నేను ఒక టర్మ్ మూ మూడు సంవత్సరాల మట్టి అధ్యక్షుడిగా చేస్తున్నాను. మా టీం అందరూ కూడా అన్ని రకాలుగా సహకరించి అసోసియేషన్ డెవలప్మెంట్కి ముందుకి అందరూ చక్కగా సహకరిస్తున్నారు. ముందుకు వెళ్ వెళ్తున్నాం, అందరూ కలిసి ప్రయాణం చేస్తున్నాము. అట్లాగే పూర్వం మా పెద్దలు అందరూ కూడా భవిష్యత్ భవిష్యత్తు తరాలు ఆలోచించి అరవై సంవత్సరాల నాడు ముందే అరవై సంవత్సరాలకు ముందే మా వాళ్ళు ఆలోచించి ఇవాళ ఏ వెహికల్స్ కానీ రాబోయే రోడ్లు పెద్ద పెద్ద రోడ్లు అన్ని రకాలుగా తిరుగుతాకి ఇవాళ sixteen tyre, fourteen tyre, fourteen tyre, sixteen tyre వచ్చిన అటు సరిపడా రోడ్లు ఈసారి ఈసారి ముందుగా ప్లాన్గా చేసి మా పెద్దలందరూ ఆ రోజున ఉన్న పెద్దలు చక్కగా సదుపాయాలు అన్ని రకాలుగా బాగా మా సీనియర్ మెకానికులు సబ్జెక్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా చేశారు. అట్లాగే ఈ రోజున మాకు లారీ ఆటోనగరు ముందు లారీ వస్ లారీ వస్తేనే ఇక్కడున్న మా మెకానిక్ సోదరులకు కానీ కతిమా సంఘాల అందరికి కానీ పని ఉండేది. అన్ని రకాలుగా మాకు పనులు ఉండాలంటే వాహనాలు రావాలి, అన్ని మార్కెట్లు బాగుండాలి. తర్వాత అన్ని విధాలుగా ప్రభుత్వం కూడా ఈ రోజున మీకు ఏమి కావాలి డెవలప్మెంట్కి, ఇలా టెక్నాలజీగా లేటెస్ట్ బళ్ళు వస్తున్నాయి అనేకగా, B S four, B S six battery బళ్ళు అనేక వస్తున్నాయి. మీకు స్కిల్ డెవలప్మెంట్గా మీకు ఏం కావాలంటే మేము ముందుకు వస్తానని ప్రభుత్వం ఇవాళ ముందంచులో అన్ని రకాలుగా ఎంపీ గారు కేశినేని చిన్ని గారు అన్ని రకాలుగా సహకరిస్తానని ముందుకు వస్తున్నారు. మా మేము కూడా దానికి అందరం అన్ని సంఘాల కూడా వెళ్ళి నిన్న మీటింగ్ జరిగింది. దానికి వెళ్ళి అందరం మీటింగ్ వచ్చాం. మీకు ఏ వృత్తి వాళ్ళకి ఏమి కావాలి ఏంటి అనేది వివరించి అడిగారు. మీ వృత్తికి మీకు ఏం కావాలి ఏంటంటే అందరూ కూడా మేము ఏం కావాలనేది ఏ సంఘం వాళ్ళు ఆ సంఘం చెప్తున్నారు. అట్లాగే మా మెకానిక్ సంఘంలో ఇవాళ అన్ని టెక్నాలజీ భాగం లేటెస్ట్ బళ్ళు వస్తున్నాయి కాబట్టి మాకు స్కిల్ డెవలప్మెంటు కంపల్సరిగా మాకు కావాల్సిందే, స్కిల్ డెవలప్మెంట్ కావాల్సిందే. ఉంటే టెక్నాలజీ ప్రకారం ఇవాళ మాకు రాబోయే బళ్ళకి మేము కూడా అప్ టు డేట్ అయ్యి కంపెనీలకి వెళ్ళకోకుండా ముందుగా మేమే ఇక్కడ అన్ని రకాలుగా ఆ వర్క్ చేస్తాకి దానికి అన్ని రకాలుగా ఉండాం. మా ఆటోనగర్లో కూడా అందరూ ఏ పనైనా ఏదైనా టెక్నాలజీ ప్రకారం ఏ బండి వచ్చినా చేస్తానికి మా మెకానిక్ సోదరులు అందరూ కూడా సహకరించి చేస్తానికి ముందుకెళ్తారు. కానీ ఈ బండి వచ్చింది మేము చేయమనే వదిలే పరిస్థితులు ఎవరు లేరు. అందరూ కూడా సహకరించి అన్ని సపోర్ట్లుగా బాగా చేస్తాకున్నారు. అందరూ కూడా మా మెకానిక్లు అందరూ సీనియర్లు చేసేవాళ్ళే. దానికి తగ్గట్టు స్కిల్ డెవలప్మెంట్ కూడా మాకు ట్రైనింగ్ సెంటర్ ఉంటే మేము కూడా ఇంకా ముందుకు దూసుకెళ్తాం. కాకపోతే వెహికల్ అనేది ఎనీ టైం ఆటో నగరు వచ్చి ఆటో నగర్లోంచి బయటికి వెళ్తాం వస్తాం, నో ఎంట్రీ ఇబ్బంది లేకోకుండా మా వెహికల్ ఎప్పుడు రావాలి. అట్లాగే ఎంపీ గారు కంపల్సరీ వస్తుందని చెప్పారు. వెహికల్ ఎప్పుడు వచ్చి వెళ్తుంది, ఆ ఇబ్బందులు ఏం లేవన్నారు. తర్వాత మాకు రాబోయే కాలం కూడా అమరావతిలో రాజధాని ఉంది కాబట్టి సిటీ మధ్యలో మేము ఉండాము. మాకు కూడా అవుట్ సైడ్
ఒక్క నిమిషం సార్. ఇప్పుడు మరి మీరు యూనియన్ అధ్యక్షులు, మరి ఇక్కడ ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారు? ఓనర్స్ కానీ మెకానిక్లు కానీ?
మాకు అసోసియేషన్లో సభ్యత సభ్యత్వాలు ఉండేవాళ్ళు, సభ్యత్వం ఉన్న మెకానిక్లు తొమ్మిది వందల మంది ఉన్నారు. అట్లాగే వాళ్ళ దగ్గర చేసే కుర్రోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఆటోనగర్లో మొత్తం మీద లక్ష మంది కార్మికులు ఇక్కడ ఎవరి మీద ఆధారపడకోకుండా లక్ష మంది కార్మికులు ఈ చేతి వృత్తి మీద పని చేస్తా, చేతి వృత్తి మీద పని చేసుకుంటా లక్ష మంది కార్మికులు ఇక్కడ ఆశ్రయిస్తా బతుకుతున్నారు. లక్ష మంది కార్మికులు కూడా కొన్ని సంవత్సరాలు బట్టి ఈ ఉపాధి వీళ్ళకి చేసుకొని డెవలప్మెంట్ చేసుకుంటా ఏ రోజుకు ఆ రోజు డెవలప్ చేసుకుంటా అందరూ కూడా ఈ వృత్తిని ఏ రోజుకు ఆ రోజు టెక్నాలజీ మారిన ప్రకారం డెవలప్ చేసుకుంటా ఈ లక్ష మంది కార్మికులు ఈ ఉపాధి ఇక్కడ కలుగుతుంది. తర్వాత వీళ్ళనక ఒక లక్ష మంది కార్మికులు అంటే నాలుగు లక్షల మంది వెనక వాళ్ళ వెనక ఆధారపడి ఉన్నారు. ఈ ఆటోనగర్ అన్ని రకాలుగా వృత్తి పన్ని రకాలుగా అన్ని రంగాలుగా బాగుంటేనే ఈ లక్ష మంది కార్మికులు తీసుకెళ్తే వెనక నాలుగు లక్షల మంది బతికేది కూడా. ఈ ఆటోనగర్ బాగా ఎప్పుడు నిండుగా లారీ వాహనాలు వచ్చి అనుబాటుగా ఎప్పుడు లారీ వస్తేనే మాకు చేతి నిండా పని ఉండేది. ఇక్కడ కార్మికులు అందరూ కూడా బతికేది. ఇక్కడ అన్ని రకాల షాపులు, ఇప్పుడు అన్ని సంఘాల వాళ్ళు బాడీ బిల్డరు, పెయింటరు, కమ్మర్ మేస్త్రి, టింకర్ మేస్త్రి, అన్ని సంఘాల వాళ్ళు చాలామంది సంఘాల వాళ్ళు ఇక్కడ మా కనీసం ఇరవై రెండు ఇరవై మూడు ముప్పై రెండు ముప్పై మూడు మంది సంఘాల వాళ్ళు ఈ ఆటో నగర్లో ఉన్నారు. ఆ సంఘాల వెనక చాలామంది కార్మికులు ఉన్నారు. అట్లాగే ఈ మాకు ప్రభుత్వం కూడా ఏదైనా సహకరిస్తానంటుంది, మాకు ఏదైనా ముందుకు స్కిల్ డెవలప్మెంట్కి ముందుకి మేము చేస్తానంటుంది. దానికి మా మా అన్ని సంఘాల వాళ్ళు కూడా కావాల్సిన సదుపాయాలని ప్రభుత్వం మరి వీళ్ళకి ఏం కావాలి ఏంటి అనేది ఉపయోగించుకొని చేసుకుంటే మా మెకానిక్ సంఘం తరఫున బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. మా మెకానిక్ సోదరులు కూడా అందరూ కూడా వృత్తిలో చేస్తా ముందుకి బాగా డెవలప్ అయి ఉండేవాళ్ళే. కాబట్టి మా స్కిల్ డెవలప్మెంట్ ముందు నేను ఇంపార్టెంట్ ఇంపార్టెంట్గా స్కిల్ డెవలప్మెంట్ కావాలి. దానికి తగ్గట్టుగా ఎనీ టైం మాకు వెహికల్స్ కూడా వచ్చి వెళ్ళిపోతూనే ఉండాలి. దానికి మాకు సపరేటు దారి ఏమన్నా రోడ్డు చూపించినా నో ఎంట్రీలకి ఇబ్బంది లేకోకుండా హైవే ఎక్కోకుండా పక్కగా వెళ్ళే మార్గంలో చూపించినా మా ఇంకా ఇంకా ఇదిగా మాకు డెవలప్ అయ్యింది. ఆసియాలోనే ఇది పెద్ద ఆటో నగర్, జవహర్ ఆటో నగరం. ఎక్కడి నుంచైనా పనులు ఇక్కడికి వస్తున్నా కానీ ఇంకోసారికి వెళ్ళేది లేదు. మనకు అవుటర్ రోడ్డు, రింగ్ రోడ్లు పడ్డా ఏం పడ్డా పని ఎక్కడికి వెళ్ళదు. మనకి ఎప్పుడైతే వెహికల్స్ లోపలికి వస్తున్నాయో అందరూ కూడా ఇక్కడికి వచ్చి మన దగ్గరికి వచ్చి ఏ వెహికల్ పైన అయినా సరే ఇక్కడికి వచ్చి చేయించుకెళ్ళాల్సిందే. మనం అట్టాగే ఇప్పుడు ప్రభుత్వం కూడా మనకు సహకరించి అన్ని రకాలుగా టెక్నాలజీ ప్రకారం ముందుకు వస్తుంది కాబట్టి మనం ఎక్కడా కూడా మనం ఆలోచించక్కర్లా. మనకి ఎప్పుడు ఎనీ టైం బళ్ళు వస్తాయి, పనులు ఉంటాయి. దాన్ని బట్టి మనందరూ కూడా ముందు చూపుగా కొంచెం బాగా ముందుకెళ్ళాలి మనం. అట్లాగే
ఒక్క నిమిషం సార్, మరి ఇక్కడ ఉండే మెకానిక్లకి ఇప్పుడు ఏం కావాలి?
మాకు ఈ మెకానిక్ సోదరులు మా సోదరులందరికీ కూడా మేము ఇక్కడ మెకానిక్ సంఘంలో ఉన్నవాళ్ళం కానీ సంఘంలో ఉన్నవాళ్ళం కానీ మా దగ్గర వర్క్ చేసేవాళ్ళు కానీ మేము మూడు వేల మంది దాకా మెకానిక్లు మేము ఉన్నాము. కానీ ఇవాళ అన్నీ లేటెస్ట్ బిఎస్ ఫోర్ అయిపోయింది, బిఎస్ సిక్స్ వస్తుంది, బిఎస్ సిక్స్ తర్వాత ఎలక్ట్రానిక్ బళ్ళు వచ్చినాయి, కరెంట్ బళ్ళు, తర్వాత ఇంకేం వస్తాయో తెలియదు. కానీ అప్ టు డేట్ అవుతాకి మా స్కిల్ డెవలప్మెంటు ఈ ఆటో నగర్లోనే ఈ ఆటో నగర్లోనే మా అందరికీ మా సోదరులు మా మెకానిక్ సోదరులందరికీ కూడా మాకు ఇక్కడ స్కూల్ ట్రైనింగ్ పెట్టి ఎనీ టైం వచ్చిన ఈ టెక్నాలజీ లేటెస్ట్ బళ్ళు ఏ బళ్ళు వస్తే ఆ బళ్ళు మాకు అప్ టు డేట్గా ఇక్కడ ట్రైనింగ్ ఇస్తే మేము దేనికైనా ముందుకెళ్తాము. మేము రెడీగా ఉన్నాం. వాహనాలు వచ్చి మాకు శుభ్రంగా వాహనాలు తిరిగి బళ్ళు వస్తేనే ఇక్కడ మాకు ఏదైనా చేతి నిండా పని ఉండేది. అన్ని సంఘాల వాళ్ళకి కూడా బళ్ళు రాకపోతే మేమందరం కూడా ఇక్కడ లక్ష మంది కార్మికులు కూడా మేము ఖాళీగా ఉండాల్సిందే. మాకు అప్ టు అందరం అన్ని సంఘాలలో కూడా ఏ వృత్తి వాళ్ళకి ఆ వృత్తి కావాలంటే అప్ టు డేట్ అవుతాము. అందరూ సంబంధించి కూడా మాకు ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ పెట్టి అందరికి కూడా మాకు ట్రైనింగ్ ఇవ్వాల్సి ఆటో నగర్లోనే ఇచ్చి అందరికి కూడా డెవలప్ చేయాల్సింది. దాన్ని బట్టి వాహనాలకి మేము ముందంచులో ఎప్పుడు ఏ వెహికల్ వచ్చినా ముందంచులో మేము మెకానిక్లు ట్రైనింగ్ సెంటర్కి ముందుంటాము. మాకు ఎప్పుడు అప్ టు డేట్ అవ్వాలి. రావాల్సిన వెహికల్స్ కూడా బాగా తిరగాలి. వెహికల్ ముందు లారీ ఓనర్ బాగుంటేనే మేము కతిమా మెకానికలం కానీ కతిమా సంఘాల కానీ మేమందరం కూడా వృత్తి పనిచేస్తేనే వచ్చేది. మరి అన్నీ లారీ వంట ఇప్పుడు బాగుండాలని, అన్ని రకాలుగా ముందుకు రావాలని మేము కోరుకుంటూ, మాకు ఒకటే, ఎప్పుడు ఎనీ టైం వెహికల్స్ లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళాలి, బయటికి రావాలి. దాని ఇబ్బంది లేనంత తప్పు మా ఆటో నగర్కి ఏ సమస్యలు లేవు. ఎప్పుడు అను మాకు బళ్ళు నిండుగానే ఉంటాయి, అందరం ఇక్కడ బాగానే ఉంటాము. మాకు ట్రైనింగ్ సెంటర్ కూడా త్వరలో ఆటో నగర్లో ఏర్పాటు చేస్తే ఇంకా ముందుకి అన్ని సంఘాల వాళ్ళు కూడా ఎవరు కావాల్సిన వాళ్ళు వచ్చి ముందుకి వస్తారు. అన్ని రకాలుగా మేము సహకరిస్తాం. మా మెకానిక్ సంఘం కూడా అందరికీ అన్ని సంఘాల వాళ్ళకి మేము కూడా ఉంటా నడిపిస్తాము. మేము ఎప్పుడు ఆటో నగర్కి పాటుపడతానే పనికి ముందుంటాము. అందరూ కూడా కలుపుకట్టుగా అన్ని సంఘాల వాళ్ళు కలుపుకట్టుగా మేము పనిచేస్తాం, ముందుకు తీసుకెళ్తాం, అందరం కలిసిగా పనిచేద్దాం.
చెప్పండి.
లారీ చక్రం తిరిగితేనే ఈ రోజున అన్ని రకాలుగా అవా లారీ ఓనర్ కానీ ఇక్కడున్న అందరం కూడా తిరిగేది. లారీ చక్రం తిరగపోతే ఏమీ లేదు. కానీ ఆ ఆ చక్రం తిరుగుతా కూడా మా ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా మాకు సహకరించాలి, అందరు సపోర్ట్ కావాలి. దానికి ముందు ఎప్పుడు ముందు ఉంటాం, దాన్ని సహకరిస్తే మా లారీ ఓనర్ ఎప్పుడు ముందుంటాడు, అన్ని రకాలుగా బాగుంటుంది. లారీ వస్తేనే ఇక్కడ మేము ఇంతమంది కూడా ఆటోనగర్లో అభివృద్ధి జరిగేది. లారీ రాకపోతే అభివృద్ధి ఏమి జరగదు, వస్తాం వెళ్తాం తప్పితే ఇంకో రెండోది ఉండదు. ఈ రోజున లారీ లారీ తిరిగితేనే మనందరూ కూడా జీవనాధారం కలిసేది. మరి మనం సాయంత్రం ఇక్కడ కష్టపడి తీసుకెళ్ళి ఏ రోజుకి ఆ రోజు తీసుకెళ్ళి మన బతికే కార్మికులు చాలామంది ఉన్నారు. ఇక్కడి నుంచి తీసుకెళ్తేనే జీవనాధారం, పప్పులు ఉప్పులు బియ్యాలు కూరగాయలు కొనుక్కెళ్ళేది. ఇక్కడ పనులు ఉంటేనే ఈ రకంగా మాకు ఎప్పుడు కూడా పనులు ఉండాలని, ప్రభుత్వం దానికి మాకు సహకరించాలని మేము కోరుకుంటూ లారీ బాగా తిరగాలని, తిరిగితేనే అందరికీ ఇక్కడ పనులు ఉండేది, వాళ్ళ లారీ వంట కూడా బాగుండేది అని కోరుకుంటూ ఎప్పుడు బాగుండాలని మేము కోరుకుంటున్నాం.
ఒక్క సార్ చెప్పండి, మీకు ప్రధానంగా ఏం కావాలి?
మాకు ఆటో నగర్లో లక్ష మంది కార్మికులు, ఇక్కడ లక్ష మంది కార్మికులు బతుకుతున్న కార్మికులు లక్ష మంది ఉన్నారు. కానీ ఇక్కడ చిన్నపాటి ఏ టైంలో ఏది జరిగినా ఒక హాస్పిటల్లో ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అనేది ఈ హాస్పిటల్ ఇక్కడ లేదు. లేదు కాబట్టి మాకు అందుబాటులో ఆటోనగర్లో ఉంటే చిన్నదా ముందు చేర్చుకొని తర్వాత ఇంకోసాటికి మేము వెళ్తాము. అలా మాకు ఈ హాస్పిటల్లో సెంటర్ ఒకటి కావాలి. ఇంతమంది మీద మాకు ఇంతమంది కార్మికుల మీద లేకపోవటం అనేది మాకు అరవై యాభై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఆటోనగర్ వచ్చి. చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి మేము ఏదో గవర్నమెంట్ హాస్పిటల్కి ఒకటికి వెళ్ళిపోయి టైం పడుతుంది. ఈ ఆటోనగర్లో కూడా చిన్నపాటి హాస్పిటల్ ఉంటే బాగుంటుందని. తర్వాత అట్టాగే మాకు వాటర్ కూడా వాటర్ గురించి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. అన్ని రకాలుగా మమ్మల్ని కార్మికులను గుర్తించి మాకు వాటర్ కూడా వచ్చేటట్టు ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఎప్పుడు డ్రైనేజ్ సమస్యలు కానీ అవన్నీ ఉంటాయి, అవి ఎప్పుడు చేస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటాయి. మెయిన్ సమస్య ఆ వాటర్ సమస్య, ఆ హాస్పిటల్ సమస్య ఉంటే కార్మికులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి లారీ డ్రైవర్ క్లీనర్లు ఉంటారు. దానివల్ల అనే వాటికి మా పనిలో మేము ఉంటాము, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలనేది అనే వాటికి టైం పట్టిద్ది. కొంచెం అందుబాటులో ఇది ఉంటే అంబులెన్స్ వచ్చే లోపలన్నా ఇది చేసుకొని తర్వాత బయటికి వెళ్తారు. అది ఒక ఏర్పాటు ప్రభుత్వాన్ని మేము చేయాలని కోరుకుంటున్నాం.
Thank you sir.
అట్లాగే ఈ మా కార్మికుల తరపున, ఈ మా మెకానిక్ అసోసియేషన్ సంఘం తరపున, అన్ని సంఘాల తరపున మేము మా జనతా మీడియా వచ్చిన సభ్యులకి అందరికి కూడా మా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir.